మరి పెళ్ళైన తర్వాత ఎక్కువ పల్లెటూరు సైడ్ వచ్చింది కాబట్టి ఒప్పుకోరు. ఫస్ట్ అత్తమామ కానీ ఎవరు ఒప్పుకోరు.
హ్మ్.
సో మీకు ఎలా సపోర్ట్ వచ్చింది మీ అత్తమామల దగ్గర నుంచి కానీ మీ హస్బెండ్ దగ్గర నుంచి?
సపోర్ట్ అంటే నాకు సింగింగ్ అన్నా, చదువన్నా బాగా ఇష్టం ఉంటుండే.
ఓకే.
సో, అప్పుడు మా వారితో నేను చెప్పాననమాట.
హ్మ్.
హ్మ్. నేను ఇట్లా చదువుకుంటా ఆహ్, అని చెప్పేసి అంటే ఆయన ఇగ వాళ్ళ ఇంట్లో ఆహ్, ఒప్పించినాడు. ఇగ చెప్తా అన్నాడు, చెప్పినాడు. నేను కూడా చదువుకున్నా ఇగ టెన్త్ వరకి.
ఓకే.
సో, సింగింగ్ పరంగా అంటే చెప్పిన నేను స్కూళ్ళల్లో పాడతా, మళ్ళీ విలేజ్‌లో కూడా వినాయక చవితి స్టేజ్ పైన అట్లా పాడుతుండేదాన్ని.
హ్మ్. హుహు. మీరు ఫస్ట్ పాడిన పాట ఏంటి ఒకసారి మా కోసం పాడండి మీరు.
ఫస్ట్ అంటే యూట్యూబ్‌లో అంటున్నారా? స్కూల్
స్కూల్‌లో నుంచి చెప్పండి ఫస్ట్. తర్వాత యూట్యూబ్‌కి వద్దాం. ఫస్ట్ స్కూల్‌లో పాడిన పాట పాడండి. ఓకే.
ఓకే అండి.
రైట్.
స్కూల్లో అంటే ఫస్ట్ మా తెలుగు సార్ ఉంటుండే.
హ్మ్.
సో, ఒకరోజు హ్మ్, ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేసి ఒక సాంగ్ తీసుకొని అప్పుడు టేప్ రికార్డ్స్ ఉంటుండే.
ఆ!
సో, అది తీసుకొని వచ్చారనమాట.
ఓకే.
వచ్చి క్లాస్ రూమ్‌కొచ్చి ఇది సాంగ్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు హ్మ్, ప్రిపేర్ అయ్యి రేపు పా పాడాలి అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
సో, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను అమ్మ సార్ వచ్చి మంచిగా అడుగుతున్నారు కదా! ఇదొక అవకాశం అనుకోని నేను అనుకున్నా.
ఓకే.
సో, కానీ పాడాలి అంటే కొంచెం భయమేసింది.
ఓకే.
సో, అయినా సరే మళ్ళీ నేను భయపడితే ఎట్లా, వెళ్ళి పాడాలి కదా అని అనుకోని ఆహ్, నేను పాడతాను సార్, నేను కూడా ప్రాక్టీస్ చేసుకుంటా అని నాతో పాటు ఇంకొక అబ్బాయి చేసిండనమాట.
ఓకే.
హ్మ్. సో, ఇద్దరం ప్రాక్టీస్ చేసినాము.
హ్మ్.
చేసి అక్కడ వినిపించాలంటే మా వినిపించేసినాం.
ఓకే.
సో, సార్ అన్నారు అప్పుడే, అమ్మ ఇంత ఒక వన్ అవర్ టైం ఇచ్చారు మాకు.
హుహు.
ఆ వన్ అవర్‌లోనే పాడి మళ్ళీ అదే క్లాస్ రూమ్‌లో పాడిచ్చారు అప్పుడే.
ఓకే. ఓకే.
సో, పాడాననమాట. సో, సార్ అన్నారు బాగా పాడిండ్రు, రేపు కూడా స్టేజ్ పైన పాడాలి అంటే సరే అని చెప్పేసి.
హ్మ్. ఆ పాట మా కోసం ఒకసారి పాడండి మీరు.
ఓకే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మాటలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే. ఈ సీమల సీమలెన్ని లేచినా తీరైనా మా తల్లి దేశమొక్కటే, వేషాయి భేదాలు వేరు చేసిన వారు వీరంతాను భారతీయులే. భాషలన్నీ వేరైనా భావమొక్కటే, రాజ్యాలు వేరైనా రాష్ట్రమొక్కటే, మాటలన్నీ వేరైనా మనుషులొక్కటే, తత్వాలు వేరైనా ధర్మమొక్కటే.
హ్మ్. సూపర్. సో ఫస్ట్ సాంగ్ ఏంటి మరి మీరు పెళ్ళైన తర్వాత పాడిన యూట్యూబ్ సాంగ్ ఏంటి ఫస్ట్ సాంగ్?
యూట్యూబ్ సాంగ్ అంటే ఆహ్, నేను ఫస్ట్ రాసుకున్నా నేనే.
<clears throat> మీరే రాసుకుంటారు.
ఆ! నేను రాసుకున్న సాంగ్‌తోనే స్టార్ట్ చేసినామనమాట.
హుహు.
సో, నాకు అప్పటికి తెలీదు.
హ్మ్.
ఆహ్, యూట్యూబ్‌లో పాడొచ్చు అట్లా అన్నట్టుగా తెలీదు.
ఓకే.
సో, నాకు తెలిసిన తర్వాత నేను రాసుకున్నాను. నేను గూడా రాస్తాను ఎందుకు ఆహ్, ట్రై చేస్తా అన్నట్టుగా.
హ్మ్. హ్మ్.
సో, కొన్ని బాధలో నుంచి నాకు సాంగ్ రాయడం అనేది ఆహ్, వచ్చింది.
ఓకే. మీ లైఫ్ స్టోరీ‌నే రాసుకున్నారు.
హ్మ్.
ఓకే.
అట్లా లిరిక్స్ రాసేసుకున్నాననమాట.
<clears throat> హుహు.
సో, అది ఒక లవర్స్‌కి సంబంధించి లవ్ సాంగ్.
ఓకే.
ఆహ్, ఒక మ్యారేజ్ అయిన వాళ్ళకైతే వైఫ్ అండ్ హస్బెండ్‌కి సంబంధించి. సో, అది ఇది రెండు మిక్స్ అయ్యేలాగా ఆహ్, రాసినా అనమాట.
హుహు. ఓకే. ఎంతెళ్ళింది యూట్యూబ్‌లో ఒక ఫస్ట్ వీడియో మీరు చేసినప్పుడు?
అది అప్పట్లో దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
హ్మ్. బానే ఎళ్ళిందది సాంగు.
ఓకే. హ్మ్.
సో, దాంతోని మళ్ళీ నెక్స్ట్ అవకాశాలు గూడా వచ్చాయి నాకు.
ఓహ్! ఒక సాంగ్ వల్ల.
హ్మ్. నెక్స్ట్.
అంటే మీరు రాసుకున్నా అని చెప్పారు. ఎలా అంటే మీకెలా ఆలోచనొచ్చింది? ఇలా రాసుకోవాలి ఏంటి అన్నట్టుగా?
అంటే నాకు ఆహ్, ఫైవ్ years back అంటే నాకు ఉన్న కొన్ని ఆహ్, సిట్యుయేషన్స్, ప్రాబ్లమ్స్ వల్ల నాకు రాయడం అనేది వచ్చిందన్నట్టు.
<clears throat> హ్మ్. ఓకే. మీ స్టోరీనే తీసుకొని రాయడం జరిగింది.
హ్మ్. సో ఆ! అట్లా.
స్ సరే ఒకసారి ఆ సాంగ్ కూడా పాడండి. తర్వాత స్టోరీ గురించి మనం తెలుసుకుందాం తర్వాత. ఫస్ట్ అయితే సాంగ్ పాడండి.
ఓకే అండి.
హ్మ్.
తప్పకుండా.
హ్మ్.
ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నీ గుట్టుగా నా గుండెలో నిన్ను దాచుకున్నారా, నా గుండె కోసి మన్న ఒక్క నిమిషమైనా ఆగలేనురా, నా మనసులో నీ మందిరాన్ని కట్టుకున్నారా, నువ్వు మాయ చేసి నన్ను మరచిపోయి నువ్వు తప్పుకోకురా, ఎందుకమ్మా ఈ గుండె కోత, నేను తట్టుకోనురా మరి ఇంత బాధ, నా కంటి పాప నిన్ను చూడాలంది నువ్వు కరిగిపోకురా, నా మనసు నిన్ను హత్తుకోవాలంది నువ్వు ఆగిపోకురా.